సెట్ ఫలితాలలో హన్మకొండ నయీం నగర్లోని మోషన్ కాలేజీ విద్యార్థులు మొదటి బ్యాచ్లోని రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించి విజయ దుందుంబి మోగించారు. మోషన్ కాలేజీ చైర్మన్ వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ తెలిపారు. ఈ రోజు ప్రకటించిన ఏపీసెట్ ఫలితాలలో షగుప్తా మహవీన్ hall ticket number two five one two S two zero eight seven రాష్ట్ర స్థాయిలో ఆరు వందల నలభై ఐదవ ర్యాంక్, బండి రేణుక గౌడ్ hall ticket number two five one one S zero eight five three five రాష్ట్ర స్థాయిలో ఏడు వందల ఒకటి ర్యాంకు సాధించినట్టు తెలిపారు. ఈ ఫలితాలు సాధించిన విద్యార్థులకు, వారి తల్లిదండ్రులకు, శ్రేయోభిలాషులకు మరియు ఈ రాష్ట్ర స్థాయి ర్యాంకు సాధించడానికి కృషి చేసిన అధ్యాపక బృందానికి వడ్లకొండ వేణుగోపాల్ గౌడ్ అభినందనలు తెలియజేశారు.